ఫస్ట్ టిప్ ఇస్తున్నాను. అంటే మీరు అనుకోవచ్చు, అంటే రెండు మూడు సార్లు మీకు రిజల్ట్స్ కనపడలేదు కదా, మీరు ఆ టైప్ తినలేదా అనేది. త్రీ టైమ్స్ ఏమో వెయిట్ గెయిన్ అయ్యాను అంతే.
ఆల్రెడీ మనం అదే చేస్తున్నాం.
ఫిఫ్టీ సెవెన్ క్యాలరీస్ అయితే బంద్ చేసాం.
వెయిట్ ఎంత ఉందో చూద్దాం.
ఆ బోర్డు దాకా వెళ్తారు వీళ్ళంతా. అక్కడ వాళ్ళ పేరెంట్స్ని అడిగితే ఏంటి విషయం అంటే,
Hello guys, welcome back to my YouTube channel. Last వీడియోలో వీడియో క్లోజ్ చేసేటప్పుడు ninety seven point fifty five ఉన్నింది. డే ఎయిటీన్ నుంచి ఈ వీడియోలో మన weight loss జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. డే ఎయిటీన్ కూడా ninety seven point fifty five ఉన్నింది. ఇక అక్కడి నుంచి మనము నైన్టీ సిక్స్ కి రావడానికి నాకు ఒక వన్ వీక్ పట్టింది. పాత వీడియో చూస్తే అది పోయిన సండే ట్వంటీ టూ దగ్గర నుంచి, సండే దగ్గర నుంచి ఆ వీడియో ఉంటుంది. అండ్ ఈ వీడియో వచ్చి ట్వంటీ నైన్త్ కి క్లోజ్ అవుతుంది. So twenty two twenty nine, so total Sunday నుంచి మళ్ళీ సండే వరకు పోయిన వీడియో వచ్చి ఫోర్ డేస్ ఉంటుంది, ఈ వీడియో వచ్చి ఫోర్ డేస్ ఉంటుంది. క్లియర్ గా చూడండి. ఒకవేళ పాత వీడియో చూడకపోతే ఆ పాత వీడియో చూసి దీన్ని చూస్తే ఈ నైన్టీ సెవెన్ అనేది నేను గెట్ ఇన్ అవ్వడానికి, అంటే నైన్టీ సెవెన్ నుంచి దాటి నైన్టీ సిక్స్ కి టచ్ అవ్వడానికి ఎయిట్ డేస్ పట్టింది. సో ఒక రోజు ఈక్వల్ వెయిట్, ఒక రోజు అప్ అండ్ డౌన్ వెయిట్ వీడియోలో క్లియర్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. Let start the video.
Good morning guys, day eighteen ఈరోజు. చూడటానికి షేప్ అయితే ఎలా ఉన్నాం అండ్ వెయిట్ ఎంత ఉందో చూద్దాం. ఈరోజైతే వెయిట్ రెడ్యూస్ అవ్వలేదు, వెయిట్ పెరగలేదు. Ninety seven point fifty five ఉన్న సేమ్ నిన్న కూడా ninety seven point fifty five ఉన్నా. సో ఈరోజు వెయిట్ రెడ్యూస్ అవ్వలేదు, పెరగలేదు. సో మన డే లైఫ్ లకి స్టార్ట్ అయిపోతుంది. సెవెన్ ఫార్టీ ఎయిట్ అవుతుంది, ట్వంటీ సిక్స్త్ డేట్. యాక్టివిటీ ఏం లేదు, మొత్తం జీరో ఉన్నాయి. సో ఈవినింగ్ ఈ వీడియో మొత్తం సిక్స్ ఓ క్లాక్ డిన్నర్ చేసి మనం పడుకునేదాకా వాచ్ తీ అంటే కొంచెం స్నానం చేసేటప్పుడు అలా తీస్తాను. మిగతా టైం మొత్తం అలానే ఉంటుంది కాబట్టి టోటల్ మీకు ఈరోజు ఎన్ని స్టెప్స్ వేసాను, ఎంత డిస్టెన్స్ నడిచాను, ఎంత డిస్టెన్స్ నడిచాను, ఎన్ని క్యాలరీస్ ఖర్చు అయినాయి టోటల్ ఈరోజు మీకు ఈ రోజు నుంచి ఇది కూడా మానిటరింగ్ క్లియర్గా వీడియోస్లో పెడతాను.
లాస్ట్ దాకా వెళ్ళేసి రిటర్న్ అయితే వచ్చేసాను. టూ పాయింట్ సిక్స్ అయింది, టూ పాయింట్ సిక్స్ వన్. ఈరోజు కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను, మినిమం త్రీ కిలోమీటర్స్ టార్గెట్ పెట్టుకుంటున్నా.
ఒక టూ మినిట్స్లో వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
వాకింగ్ కంప్లీట్ చేసి ఇంటికైతే వచ్చాం. Three point ten kilometers, calories వచ్చి two thirty one, forty minutes walk చేసాం.
ఇప్పుడు దాకా స్టెప్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. So four thousand seven hundred and fifty six step వేసాం. Calories two forty six, minimum five hundred calories target పెట్టా.
బనానా జ్యూస్ చేసుకుంటున్నాము. బనానా అంటే మొత్తం బనానా వేయకూడదు. దీన్ని నాలుగు పీసులుగా కట్ చేసి, ఇది చిన్నది కాబట్టి మూడు పీసుల కింద కట్ చేయాలి. మూడు పీసుల కింద కట్ చేసి ఒక్క పీస్ మాత్రమే వేసుకోవాలి. బనానా జ్యూస్ అయితే రెడీ చేసుకుందాం. జ్యూస్ చేసుకున్న తర్వాత అట్లే తాగకూడదు, వడగట్టాలి.
జ్యూస్ కొంచెం ఎక్కువ తాగుతున్నామేమో అన్న ఫీలింగు, అందుకే కరెక్ట్గా మెజర్మెంట్ చేస్తున్నాను. Two hundred M L. So glass తీసేసాను, ఆన్ చేసా, గ్లాస్ పెట్టాను, ఇది వెయిట్ ఉంది, ట్రిప్ జీరో చేశాను. అండ్ ఇప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ పోద్దాం. కొంచెం ఎక్కువ పడింది, తీసేస్తాను, లేదంటే లాస్ట్లో కొంచెం వదిలేస్తాను.
మార్నింగ్ మన సెకండ్ డ్రింక్ బనానా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ చేసి ఈరోజు ఇక్కడి నుంచి కాకినాడకి వెళ్తున్నాను. అంటే వెళ్ళేటప్పుడు ఏదన్నా మధ్యలో వండుకునేది ఉన్నా, ఏదన్నా స్నాక్ చేయాలన్నా, ఏదన్నా నైట్ డిన్నర్ చేయాలన్నా సరే ట్రావెలింగ్తో పాటు ఈరోజు నైట్ కాకినాడ దగ్గరే ఉంటాము. అసలు కాకినాడ దగ్గరికి ఎక్కడికి వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం లంచ్ అయితే చేస్తున్నాం. లంచ్ ఏం చేస్తున్నాం చూడండి. ఈ రోజు మెనూ అయితే చేంజ్ అయిపోయింది. ఈ రోజు ఓన్లీ వెజిటేరియన్. ఏమేమి ఉన్నాయో ఈ రోజు ఏం తింటున్నామో చూడండి. కొన్ని కీరా, ఫుల్ మక్ని, కొన్ని ఒక డ్రై ఫ్రూట్స్, అన్ని వెజిటేబుల్ బిర్యానీ. బిర్యానీ అంటే బిర్యానీ రైస్ కనబడట్లేదు అనుకున్నా, రెడ్ రైస్ తో వెజిటేబుల్ బిర్యానీ. మధ్యాహ్నం లంచ్ ప్లేట్ ఇది. ఎంత ఆరోగ్యమైన ఫుడ్ కదా. దీన్ని తినే ప్రాసెస్ ఫస్ట్ అయితే ఇవి తింటున్నాను. సో డ్రై ఫ్రూట్స్, సీడ్స్ తినేసిన తర్వాత కీరా బాగా నమిలి తినాలి. బౌల్లో ఇంచి రైస్ అయితే దీంట్లో వేసుకున్నాను. చూసారా, అసలు రైస్ ఏం కనబడట్లేదు, అన్ని వెజిటేబుల్స్ లాగానే. దీన్ని నంచుకుంటూ తినేయాలి చిన్న చిన్నగా. కొంచెం రైస్, దాని కింద ఇట్లా క్యాప్సికమ్ తింటూ అలా నంచుకుంటూ తినేయచ్చు. నిజంగా మన వెజిటేబుల్ బాస్మతి రైస్ తో చేస్తే ఏ ఫ్లేవర్ ఉందో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపిన తర్వాత యాజ్ it is అదే ఉంది. ఒక రెడ్ రైస్ వేరే రైస్ తో తిన్నట్టయితే లేదు. లాస్ట్ ముద్ద lunch finish. Time almost all two అవుతుంది. సో ఇప్పుడైతే విజయవాడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి కాకినాడకి ఎంతసేపు అంటే రెండు వందల పదిహేను కిలోమీటర్లు ఉంది. లొకేషన్ పెట్టుకుంటే తప్ప మనకి ఎగ్జాక్ట్ గా ఏ టైం కల్లా రీచ్ అవుతామో అని తెలియదు. స్నాక్ పాప్కార్న్ ఉంది. కిచెన్ సెటప్ అంతా వెహికల్ అయితే సర్దాను. కొంచెం అవుట్స్కట్స్ లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా ఆపి ఈవినింగ్ స్నాక్ చిన్న బౌల్ పాప్కార్న్ ఉంది, పాప్కార్న్ తినాలి. నాలుగు గంటలు పదిహేను నిమిషాలు చూపిస్తుంది. Two hundred and fourteen kilometers reach time అయితే సిక్స్ ట్వంటీ సెవెన్ చూపిస్తుంది. మనం ఏ టైం కల్లా రీచ్ అవుతామో చూద్దాం. మళ్ళీ రిటర్న్ వెనక్కి వస్తున్నాం. ఎవ్రీ మీల్ తీసుకునే ముందు ఒక జ్యూస్ తాగాల్సి ఉంటుంది వన్ అవర్ ముందు. ఆ జ్యూస్ అది వన్ డేకే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అది ఈ రోజు నుంచి యాక్చువల్గా డైట్ ప్లాన్లో స్టార్ట్ అయింది. పొద్దునైతే లంచ్ చేసేటప్పుడు వన్ అవర్ ముందు తీసుకున్నాను. మళ్ళీ త్రీ ఓ క్లాక్ స్నాక్ ముందు తీసుకోవాలి. మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ ముందు వన్ అవర్ వన్ అవర్ ముందు దాన్ని కన్జ్యూమ్ చేయాలి. రెడీ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టా, మర్చిపోయాను. అట్లే బయట ఎక్కడైనా చేసుకుందాం అనుకోవడానికి కూడా అది బయట చేసేది అయితే కాదు. ఒక చిన్న పవర్ అయితే కార్ లో అరేంజ్ చేయాలి. ఎందుకంటే ఒక చిన్న మిక్సీ లాంటిది పెట్టుకున్నా వర్కౌట్ అయిపోతాయి మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు. మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఆ జ్యూస్ ఫ్రిడ్జ్ లో ఉంది, దాన్ని తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఇంటి దగ్గరికి వచ్చాం, జ్యూస్ అయితే తీసుకున్నాం. మళ్ళీ return two forty one. First service అయిన తర్వాత ఫస్ట్ టూ థౌసండ్ డీజిల్ అయితే కొట్టిస్తున్నాను. యాక్చువల్గా ట్యాంక్ మొత్తం నిల్ చేద్దాం అనుకున్నా, ముందరంతా ఫ్లైఓవర్స్ ప్లస్ మధ్యలో మనం ఒక దగ్గర ఆపి స్నాక్ the ready చేసుకోవాలి, ఫ్యూయల్ స్టేషన్ అనేది దొరకకపోతే ఇబ్బంది పడాలని. సో అందుకని ప్రాబ్లం కాకుండా ఉండడానికి డీజిల్ అయితే కొట్టించాను టూ థౌసండ్. బట్ చూద్దాము యావరేజ్ మైలేజ్ ఎంత వస్తుందో ఏంటో. యావరేజ్ గా అయితే హండ్రెడ్ బిలో డ్రైవ్ చేస్తాను. ట్వంటీ లీటర్స్ వచ్చింది two thousand. Three hours twenty minutes చూపించింది. వన్ సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. Six fifty seven almost all reaching time అయితే చూపిస్తుంది. చాలా రోజుల తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది యూజ్ చేసి, ట్రక్కింగ్కి వెళ్ళినప్పుడు యూజ్ చేసాం. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత తీసి పట్టుకున్నాం. ఇక్కడ ఏదో హోటల్ మూసేశారు, అరేంజ్మెంట్ అయితే ఇక్కడ చేస్తున్నాను. ఈ setup almost all two years అయితే పైన అయిపోతుంది. క్యాంపింగ్ టైంలో నీళ్లు చాలా పొదుపుగా వాడుకోవాలి.
తగ్గించు, మంట తగ్గించు, చేతికి అంటించుకోకు. ఇక్కడ ఏం హ్యాండ్ వాష్ లేదు.
వేడి వేడి పాప్కార్న్ చూద్దామా? అరే ఎగురుతున్నాయి. అరే ఫోర్ ఓ క్లాక్ పాప్కార్న్ మన స్నాక్ ఇటువంటి లొకేషన్ లో తింటున్నాం. వెనక చోటా భీమరంతా సెటప్ అరేంజ్ చేసాం. చాలా నీట్ గా పెట్టుకో అన్నారు, మరి లేదంటే ఈవినింగ్ ఓపెన్ అవుతుందేమో అనుకుంటా, మార్నింగ్ ఓపెన్ చేయరేమో. కార్న్స్ ఉడుకుతున్నాయి ఫ్రెష్ గా. ఇది స్నానం చేసి వచ్చినట్టుంది ఎక్కడో. పాప్కార్న్ వేరేది ఏం లేదు. బిస్కెట్ తింటావా?
బిస్కెట్ తింటదేమో.
మొత్తం ఫుల్గా తీయలేదు కానీ కిచెన్ సెటప్ మనకి ఓన్లీ ఇప్పుడు నైట్ డిన్నర్ సిక్స్ ఓ క్లాక్ వచ్చి అటుకులు విత్ వెజిటేబుల్స్. వెజిటేబుల్స్ ఇది ఇంట్లోనే బాయిల్ చేసుకొని వచ్చున్నాము, ఉడకపెట్టేస్తున్నాము. ఇప్పుడు దీంట్లో దీన్ని మిక్స్ చేసేయాలి. కాఫీ కూడా అరేంజ్మెంట్ ఉంది, బట్ తినకైతే పాలు లేవు, నేనైతే బ్లాక్ కాఫీ తాగలుగుతా. ఈవినింగ్ డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. వెజిటేబుల్స్ రైస్ బదులు అటుకులు వేసాము. నాకు బ్రేక్ అయిపోయింది, ఇక అంతా సర్దేసుకొని ఇక బయలుదేరడమే ఇక్కడి నుంచి. అవును కదా, కాఫీ తాగాల. నువ్వు డికాషన్ తాగువా?
పాప్కార్నే.
ఒకటి thanks చెప్దామన్నా ఎవరు లేరు. వండుకున్న తర్వాత మనం ఏం గలీజ్ కూడా చేయలేదు, మొత్తం అంతా క్లీన్ చేసేసాం. Thank you ఇంత మంచి ప్లేస్ చూపించిన దానికి. స్టార్ట్ అవుతున్నాం, అన్ని సదరేసుకున్నాను. ఫైవ్ అవుతుంది, త్రీ అవర్స్ జర్నీ చూపిస్తుంది. మరి ఏ టైంకి రీచ్ అవుతామో ఏంటో సిచ్యువేషన్ అయితే తెలియట్లేదు. కానీ ఆ సిక్స్ ఓ క్లాక్ కి డిన్నర్ చేయాల్సింది రెడీ చేసేసుకున్నాం కాబట్టి సిక్స్ సిక్స్ థర్టీకి ఎక్కడైనా ఆగి తినేస్తే సరిపోతుంది. మనం ఆ ప్లేస్ కి రీచ్ అయ్యి కాకినాడ వెళ్ళడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఈవినింగ్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం. వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్పని ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి హారతి కూడా ఇచ్చారు అని చెప్పని వారాహి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్దాము. మేమేమనుకున్నామంటే ఒకవేళ in case night temple close ఉంటే నైట్ అక్కడే స్టే చేసి పొద్దున్నే దర్శనం చేసుకొని వెళ్దాం అని అనుకున్నాం. నైన్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుందంట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది కాబట్టి ఫుల్ గా దర్శనం చేసుకొని అక్కడ స్టే అవుదాం అనుకున్న వాళ్ళం రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. అమ్మవారు అయితే బాగా దర్శనం ఇచ్చారు. నిజంగా అక్కడికి వెళ్ళినంత సేపు చాలా మనసు చాలా పీస్ఫుల్ గా అయితే ఉన్నింది నాకు.
చూపించండి. ఓం ప్రణయ స్వమ పనస్వం తనసు సమన స్వనాయ స్వాహ. పదవచి సర్వరోగ నివారణం గావించి సర్వగ్రహ దోష నివారణం గావించి అమ్మ ఆశయాలు ఆనందం పంచన శుభవేళ నా తల్లి తీర్థ ప్రసాదాలు భుయో భుయో నమామ్యహం.
ఇప్పటి నుంచో నేను చూస్తూ ఉన్నాను అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్పని. యాక్చువల్గా అయితే నిన్నే వద్దాం అనుకున్నాం, నిన్న మేము రాకపోవడమే మేలైంది. ప్రతి వెనస్డే టెంపుల్ అయితే క్లోజ్. అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. యాక్చువల్గా అయితే మళ్ళీ ఇక్కడే ఉండి పొద్దున్నే దర్శనం చేసుకుందాం అనుకున్నాం. డైట్ లో ఉన్నాము, చేసుకోవాల్సిన ఐటమ్స్, జ్యూసు ఇవన్నీ కొంచెం ఇబ్బంది అవుతుంది. దానికి తోడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుంది. ఇక్కడ నుంచి ఓ three and half hour, so eleven thirty twelve కల్లా వెళ్ళిపోవచ్చు. Maximum ten thirty to eleven లోపల పడుకునేయాలి. కొంచెం లేట్ అయినా సరే ఇంటికి వెళ్ళిపోతే పొద్దున్నే మళ్ళీ మన డైట్ ని క్లియర్ గా చూసుకోవచ్చు. కానీ దానికి తోడు చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయింది, సంతృప్తిగా ఉంది కాబట్టి ఇంకొకసారి కావాలంటే రెండోసారి కూడా వచ్చి దర్శనం చేసుకుందాం అనుకుని, అందుకని రిటర్న్ ఇమీడియట్ గా మళ్ళీ విజయవాడకి అయితే దర్శనం అయిపోయిన తర్వాత విజయవాడకి రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాం.
The next day.
Good morning guys, మన weight loss జర్నీలో నైన్టీన్త్ డే. చూడటానికి షేప్ ఇది. వెయిట్ ఎంత ఉందో చూద్దాం. Ninety seven point forty five, నిన్న వచ్చి ninety seven point fifty five. So మొన్న కూడా సేమ్ అదే వెయిట్ ఉన్నా, నిన్న కూడా సేమ్ వెయిట్ ఉన్నా, ఈ రోజు మాత్రం only hundred gram weight reduce అయ్యాను. డైలీ లైఫ్ లో స్టార్ట్ అయ్యింది. మార్నింగ్ లెమన్ వాటర్. వర్షం పడుతుంది ఫుల్ గా, ఇప్పుడే కొంచెం లైట్ గా ఆగింది, అయినా సరే ఆగేది లేదు, వాకింగ్ అయితే కంపల్సరీ వెళ్తాను.
లాస్ట్ రౌండ్ వాకింగ్ అయిపోయింది, రన్నింగ్ కొడుతున్నాను. ఒక టూ మినిట్స్లో walk running complete.
Four hundred and seven steps వేసాం, three point three kilometres distance. Banana juice నిన్న కూడా ఇదే, ఈ రోజు కూడా ఇదే. నైన్ ఓ క్లాక్ జ్యూస్. పేగులు లోపల అరుస్తున్నాయి. My secret of energy. Two litre water అయితే రెడీ అయిపోయింది. చెక్క పసుపు వాటర్. మధ్యాహ్నం లంచ్ వెజిటేబుల్ బిర్యానీ, కొన్ని కీరా, కొన్ని పూల్ మక్ని, దీంట్లో వచ్చి పంప్కిన్ సీడ్స్, అవన్నీ కొన్ని సీడ్స్, జీడిపప్పు. ఒక లీటర్ నీళ్ళు అయితే కంప్లీట్ చేశాను. టూ లీటర్స్ వాటర్ అయితే ఉన్నాయి. దీన్ని తినే process pumpkin seeds, sunflower seeds అవి ఏవైతే ఉన్నాయో ఆ సీడ్స్ తిని, దాని తర్వాత తొక్కు తినే కీరా తిని, రైస్ తో పాటు పూల్ మక్ని నంచుకుంటూ తినేయాలి. ఇది ప్రాసెస్. డేస్ నుంచి అంటే మార్నింగ్ పూట ఒక్కటే వాకింగ్ అవుతుంది, ఎక్సర్సైజ్ అవుతుంది. సో ఈ రోజు నుంచి ఈవినింగ్ కూడా హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాం. హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఈవినింగ్ కూడా కంపల్సరీ చేసేవాడిని, ఇక్కడికి వచ్చిన తర్వాత కుదరట్లేదు. బట్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సిక్స్ థర్టీ కావస్తుంది. డిన్నర్ అయితే నిన్నట్లాగానే అటుకులు, వెజిటేబుల్స్.
ఈవినింగ్ వాకింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. సైడ్ వెళ్ళలేదు, ఇప్పుడు ఇటు సైడ్ వచ్చాను. Because of అటు సైడ్ అంతా ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం వరుసగా లాస్ట్ దాకా బండ్లు పెట్టి ఉంటారు, వాకింగ్ చేయడానికి ఇబ్బంది. ఇట్లా ఫుడ్ కోర్ట్ లాస్ట్ దాకా ఉంటుంది అనమాట.
ఆ లాస్ట్ దాకా ఉంటుంది. సో నడవడానికి ఇబ్బంది.
ఈ మోటార్ భజన ఈ టైంకి ఆగింది ఎయిట్ థర్టీకి. టూ అండ్ హాఫ్ అవర్ చెవులు తూట్లు పడతాయి. వాకింగ్ అయితే కంప్లీట్ చేసేసాం ఈవినింగ్.
హండ్రెడ్ పెట్టాను, బట్ దానికన్నా ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేసాం. థౌసండ్ పైన స్టెప్స్ కూడా కంప్లీట్ చేసాం. Seven point one kilometer distance అయితే కవర్ చేసాం.
రేపు పొద్దున్నే వెయిట్ ఎంత ఉందో చూద్దాం.
The next day.
Morning guys, మన వెయిట్ లాస్ జర్నీలో ఈ రోజు డేట్ వచ్చి ట్వంటీ ఎయిట్. కరెక్ట్ గా ట్వంటీ డేస్ కంప్లీట్ అయింది వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసి. డ్రీమ్ సైజ్ సైజ్ తో చూడడానికి అయితే ఇలా ఉన్నాం. వెయిట్ ఎంత ఉందో చూద్దాం ఈరోజు. సో ఈ రోజు కూడా వెయిట్ అయితే రెడ్యూస్ అయ్యాను, నైన్టీ సెవెన్ పాయింట్ ఫిఫ్టీన్. చాలా రోజుల తర్వాత ఫిఫ్టీన్ కి అయితే వచ్చాను. ఇంచుమించు నాది ninety seven point three zero weight గా లాస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గాను. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం వెయిట్ పెరగడం, మళ్ళీ ఒక రోజు సేమ్ వెయిట్ ఉండడం. మొన్న వచ్చి ninety seven point fifty five ఉంది. టూ డేస్ అదే వెయిట్ కంటిన్యూ అయింది. అండ్ నిన్న వచ్చి కొంచెం వెయిట్ తగ్గి ninety seven point forty five వచ్చింది. సో ఈ రోజు డే లైఫ్ స్టార్ట్ చేద్దాం.
చాలా మెరాకిల్ జరిగింది. నేను మామూలుగా ఫిఫ్టీన్ మినిట్స్ లో జాగింగ్ చేస్తాను, కొంచెం ఫాస్ట్ గా రన్నింగ్ చేస్తాను. బట్ అది ఇప్పుడు నీకు చూ మీకు చూపిస్తాను చూడండి. Length slow and fast running jogging కలిపి చేసేవాడిని. ఈ రోజు మీడియం గా ఆ లాస్ట్ సిగ్నల్ కనిపించే దగ్గర నుంచి సైడ్ వరకు నాన్ స్టాప్ మీడియం రన్నింగ్ చేసుకుంటూ వచ్చా. అసలు అంత దూరం పరిగెత్తానని నేనే అనుకోలేదు, నాకే ఆశ్చర్యంగా ఉంది. సో వండర్, వెయిట్ వల్ల మన బాడీలో ఎన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేసేటి మనం కోల్పోతున్నామో వెయిట్ హెవీ ఉండడం వల్ల. చేదానికి ఆయాసం వస్తుంటే ఇక రన్నింగ్ ఎక్కడ చేస్తాం, జాగింగ్ ఎక్కడ చేస్తాం. ఎనిమిది కేజీలకే ఇంత రిజల్ట్స్ ఉందంటే నిజంగా బాడీలో నేను అనుకున్న టార్గెట్ ఫైవ్ కేజీలు తగ్గితే ఆహా ఎప్పుడు వస్తుందో ఆ రోజు చూద్దాం. చూస్తూ ఉంటారుగా, మీకు కూడా అర్థమవుతుంది. అప్పుడు ఇంకెంత పరిగెత్తగలుగుతానా, ఇంకా ఫాస్ట్ వాక్ చేయగలుగుతానా. ఫైవ్ మినిట్స్ లో వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
జస్ట్ వాకింగ్ కంప్లీట్ చేసి అట్లా లోపలికి వచ్చాం. గేట్ లోపలికి ఎంటర్ అయ్యలేదు, వర్షం స్టార్ట్ అయిపోయింది.
ఈ రోజు కీరా జ్యూస్, సో జ్యూస్ అయితే రెడీ చేద్దాం. Juice ready, three litres water కూడా రెడీ అయిపోయినాయి. ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిపోయింది. Morning nine o'clock juice, కీరా జ్యూస్. మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తున్నాము. ఈ రోజు లంచ్ లో వచ్చి మీరే చూడండి,
రెండు చిన్న సైజ్ చపాతీ, కొంచెం బీన్స్, బెండకాయ, టూ బాయిల్డ్ ఎగ్, ఆకుకూర పప్పు, పప్పు తక్కువ ఆకుకూర ఎక్కువ.
ఇది మనం మధ్యాహ్నం lunch. Good evening. Evening dinner అయితే ఫినిష్ చేస్తున్నాము.
ఒక పుల్కా, బెండకాయ, బీన్స్, టూ ఎగ్స్ అండ్ దాంతో పాటు పప్పు.
ఇది మన నైట్ డిన్నర్. ఫస్ట్ టిప్ ఇస్తున్నాను, మనం ఏదైనా సరే లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, మేడం ఒక ప్రాసెస్ ప్రకారం చెప్తారు. ఫస్ట్ ఏది తినాలి, దేంతో స్టార్ట్ చేయాలి, దేంతో ఎండ్ చేయాలి. సేమ్ అదే ప్రాసెస్ లో మనం కరెక్ట్ గా తిన్నప్పుడు రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు, అంటే రెండు మూడు సార్లు మీకు రిజల్ట్స్ కనపడలేదు కదా, మీరు ఆ టైప్ తినలేదు అనేది. అలా తిన్నా సరే ఒక్కొక్కసారి క్యాలరీస్ ఎక్కువ ఉండొచ్చు, లేదంటే నేను ఏదన్నా ఫిజికల్ ఎక్సర్సైజ్ తక్కువ ఉండి ఉండొచ్చు, నాకేదన్నా ఆలోచన ఉండి ఉండొచ్చు. మెయిన్ థింగ్ ఏదన్నా అంటే మేడం క్లియర్ గా చెప్తారు, సరిగ్గా నిద్రపోకపోయినా కొంచెం స్ట్రెస్ గా ఫీల్ అయినా సరే ఇలాంటి టైంలో వెయిట్ కొంచెం ఇబ్బంది పడుతుంది. సో అలాంటి ఏదైనా రీజన్స్ ఉండొచ్చు. టోటల్ ట్వంటీ డేస్ లో త్రీ టైమ్స్ ఏమో వెయిట్ గెయిన్ అయ్యాను అంతే. ఈ రోజు నేను రెడ్యూస్ అయితేనే వచ్చాను. ఫస్ట్ బీన్స్, దాని తర్వాత ఎగ్ తినాలి. ఎగ్ తర్వాత బెండకాయ కర్రీ, దాని తర్వాత మన చపాతి, ఆకుకూర పప్పు. అది దీన్ని తినే process. Walk for health already మనం అదే చేస్తున్నాం. రేపు ఈవెంట్ ఉన్నట్టుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ లో అయితే వాక్ కంప్లీట్ అయిపోతుంది.
లెవెన్ అవుతుంది, పడుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ క్యాలరీస్ అయితే బంద్ చేసాం. Twelve hundred and three naught five steps అయితే వేసాను. Eight point ninety two kilometers అయితే ఈరోజు తిరిగాను. సో మన ఈరోజు వర్కౌట్ the ఇది ప్రోగ్రెస్.
రేపు పొద్దున్నే మనం weight loss అవుతున్నామా గెయిన్ అవుతున్నామా? See you tomorrow. Bye bye.
The next day.
Good morning guys. మన weight loss జర్నీలో ట్వంటీ ఫస్ట్ డే. చూడడానికి షేప్ అయితే ఇట్లున్నాను. వెయిట్ ఎంత ఉందో చూద్దాం. సో ఈ రోజు కూడా వెయిట్ అయితే మళ్ళీ ఏం రెడ్యూస్ అవ్వలేదు, అట్లని చెప్పి వెయిట్ అయితే గెయిన్ అవ్వలేదు. నిన్న ninety seven point one five ఉన్నా, ఈ రోజు కూడా ninety seven point one five ఉన్నాను. మన డైలీ లైఫ్ స్టార్ట్ చేద్దాం. పొద్దున్నే లెమన్ వాటర్.
మీకు నైట్ చూపించుంటాను కదా వాక్ ఫర్ అని, ఇప్పుడే స్టార్ట్ అయింది. కానీ టైమింగ్స్ అయితే అక్కడ సిక్స్ ఓ క్లాక్ అని ఉంది. మరి అయిపోయిందా ఇది సెకండ్ రౌండా తెలియట్లేదు. ఇక్కడ నుంచి నైట్ వెళ్ళాం కదా, బోర్డు చూసాం కదా, ఆ బోర్డు దాకా వెళ్తారు వీళ్ళంతా. ఇక్కడ నుంచి స్టార్ట్. నిన్న నైట్ బోర్డు చూపించాను కదా, అక్కడ దాకా ఎండ్. డైట్ లో మళ్ళీ ఫిష్ అయితే వచ్చింది, అందుకని ఫిష్ అయితే తీసేసుకున్నాం. మళ్ళీ సేమ్ సండే వచ్చింది. సండే మండే రెండు రోజులు తిందు, అందుకే సరే చాలా చిన్నది తీసుకున్నాను. ఓన్లీ నాకు టూ డేస్కి సరిపోయేంత. ఎందుకంటే ఫిష్ గురించి లాస్ట్ వరకు వచ్చాం కాబట్టి ఈ టోటల్ వన్ అవర్ వాకింగ్ అయితే అవుతుంది. సండే రోజు స్కూల్ పిల్లలు వెళ్తున్నారు, ఏంటో అర్థం కావట్లేదు. ఏంటి సండే రోజు స్కూల్ అగోండి, అట్లా స్కూల్ డ్రెస్ వేసుకొని వెళ్తున్నారు. ఏంటబ్బా ఇది సండేనా కాదా, నేనేమన్నా పొరపాటు పడ్డానా అని అర్థం కాక ఫోన్ చూసుకుంటే సండేనే ఉంది. అక్కడ వాళ్ళ పేరెంట్స్ అడిగితే ఏంటి విషయం అంటే, మొన్న విజయవాడలో ఫ్లడ్ వచ్చింది కదా, చాలా రోజులు సెలవులు ఇచ్చారని ఆ స్టడీస్ కవర్ చేయడానికి సండే కూడా స్కూల్ పెట్టారంట. అది విషయం.
లంచ్ టైం అయితే అయిపోయింది. ఈ రోజు మనం లంచ్ ఏం చేస్తున్నామో చూస్తారా?
మార్నింగ్ మనం ఆల్రెడీ ఫిష్ తీసుకున్నాం కదా, ఒక ఫిష్ ఫ్రై, చిన్న సైజ్ పుల్కా అంతే, అరచేయి అంత ఉండాలి అంతే. మొత్తం వెజిటేబుల్స్ అన్నమాట, టోటల్ వెజిటేబుల్స్. వెజిటేబుల్స్ అన్ని దీంట్లో పెట్టుకొని రోల్ లాగా చేసుకొని తినాలి. దీని నిండా ఆకుకూర, ఆకుకూర కొంచెం టమాటా, ఆనియన్స్ అన్ని వేసి హాఫ్ బాయిల్ ఆకుకూర. ఇది మన ఈ రోజు లంచ్. దీన్ని తినే ప్రాసెస్ ఫస్ట్ ఆకుకూర తినాలి, ఫిష్ తినాలి, లాస్ట్ ఫైనల్ గా ఆ వెజిటేబుల్స్ అన్ని దీంట్లో వేసుకొని రోల్ లాగా చేసుకొని తినేయాలి.
ఈవినింగ్ థర్టీ అవుతుంది. డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో మధ్యాహ్నం తినిందే, వేరేది కొత్తగా ఏం లేదు. డిన్నర్ చేసిన తర్వాత కాసేపు బయటికి వెళ్ళి వాకింగ్ చేసి రేపు పొద్దున్నే వెయిట్ ఎంత ఉందో చెప్తా, పెరిగానా తగ్గానా తెలుస్తుంది. బాయ్.
సో ఈ వీడియో అయితే నైంటీ సెవెన్ పాయింట్ వన్ ఫైవ్తో క్లోజ్ చేస్తున్నాను. సో ట్వంటీ నైన్త్ డేట్ సండేకి ఈ వీడియో క్లోజ్ అయిపోతుంది. Twenty second day thirteenth డేట్కి మనం వెయిట్ ఎంత ఉన్నామో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోదండి. జై హింద్, signing off, bye bye.